నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను.
ఈరోజు ఆలుగడ్డలతోటి మిక్చర్ చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. నేను హాఫ్ కిలో ఆలుగడ్డలు తీసుకున్నానండి. ఇప్పుడు వాటికి పైనున్న తొక్కంతా అలా తీసేసుకోవాలండి. అలా తీసేసుకునేసి నీళ్ళల్లో వేసుకోవాలండి. కొన్ని చోట్ల ఉర్లగడ్డలు అంటారు, కొన్ని చోట్ల బంగాళదుంపలు అంటారు, కొన్ని చోట్ల ఆలుగడ్డలు అంటారు. ఇలాగా ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కో విధంగా పిలుస్తారు కదండి ఆలుగడ్డల్ని. మేము ఆలుగడ్డలు అంటామండి. అలాగా మొత్తం తొక్కంతా తీసేసుకునేసి నీళ్ళల్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు వాటిని మొత్తము తుడుము పట్టాలి. పెద్ద పెద్దగా తురుము పట్టుకుంటే బాగుంటుందండి. మరి చిన్నవి కాకుండా అలా పెద్ద హోల్ ఉంటుంది కదా, దానికి తురుము పట్టేసుకోవాలండి అంతను. అట్లా మొత్తము తుడుము పట్టేసుకోవాలి.
అన్నీ అలాగా తుడుము పట్టేసుకోవాలండి. తుడుము పట్టేసుకునేసి ఒక నీళ్ళల్లో గిన్నెలో నీళ్ళు పోసుకునేసి అందులో ఒక స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకునేసి ఈ తుడుము పట్టిందంతా అందులో వేసేసుకోవాలండి. తుడుము పట్టిన ఆలుగడ్డ అంతా ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి. బాగుంటుందండి మిక్చరు. అప్పటికప్పుడు చేసుకోవాలనిపించినప్పుడు ఇలాగా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు అలాంటప్పుడైనా చేసి పెట్టేసేయచ్చండి, ఈజీగా చేసుకునేసేయచ్చు.
అంతా ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకునేసి అందులో ఉప్పు, కారము, వెల్లుల్లి వేసేసుకునేసి మిక్సీకి వేసి పట్టుకోవాలండి.
విడివిడిగా కారము, ఉప్పు, ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. కొంతమంది ఇలా వేస్తారు, అందుకని చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, అక్కడ చూపిస్తున్నట్లుగా మనం తుడుము పట్టుకున్న ఆలుగడ్డల్ని అలా వేసేసుకోవాలండి. అలా వేసేసుకునేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అది చూడండి, అక్కడ ఆ కలర్లో వచ్చింది కదండి. ఇప్పుడు అవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి.
అలాగే మిగిలిన వాటికి కూడా అలాగే చేసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలండి.
అన్నీ అయిపోయాక లాస్ట్లో పల్లీలు, కరివేపాకు కూడా అక్కడ చూపిస్తున్నట్టుగా వేపుకునేసి ఆ మిక్చర్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు వేగిన తర్వాత మిక్చర్లో వేసేసుకోవాలండి. వేసుకునేసి మనం మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదండి, ఆ కారం కూడా కొంచెం వేసేసుకునేసి కలుపుకోవాలండి. స్పూన్ తోటైనా కారము, ఉప్పు అలా చల్లుకునేసేయచ్చు. నేను ఇలా కూడా వేసుకోవచ్చు అని చూ చెప్తున్నానండి, చూపిస్తున్నాను.
కొంచెం కచ్చా పచ్చాగా దంచేసేసి ఇప్పుడు దాన్ని కూడా వేడి చేసేసి గరిటలో దాంట్లో వేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుందండి. జీడిపప్పు జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా పక్కన వేపుకున్నానండి నేను. అదిగోండి జీడిపప్పు కూడా వేసేసాను. చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. మీరు కూడా ఇలాగే చేసుకునేసేయండి, చాలా చాలా బాగా వస్తుంది.